పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా యోగా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీతో సహా కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎంపీలు యోగా డేలో పాల్గొని ఆసనాలు వేశారు. వర్షం వల్ల శ్రీనగర్లో మోదీ పాల్గొన్న యోగా కార్యక్రమం ఆలస్యమైంది.
దేశవ్యాప్తంగా పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. ఢిల్లీలో యోగా వేడుకలో పాల్గొన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము యోగా మానవాళికి భారత్ ఇచ్చిన అద్వితీయ బహుమతని పేర్కొన్నారు. ద్రౌపది ముర్ము యోగాసనాలు వేసిన ఫోటోలను రాష్ట్రపతి భవన్ షేర్ చేసింది. యోగా వల్ల కొత్త ఆర్థిక వ్యవస్థ రూపుదిద్దుకుందని ప్రధాని నరేంద్ర మోదీ వివరించారు. శ్రీనగర్లోని దాల్ సరస్సు ఒడ్డునున్న షేర్ ఏ కాశ్మీర్ అంతర్జాతీయ సమావేశ కేంద్రం వద్ద నిర్వహించిన యోగా కార్యక్రమంలో మోదీ పాల్గొన్నారు. వేలాది మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన మోదీ విదేశాల్లో యోగా చేసే వారి సంఖ్య క్రమంగా పెరుగుతోందన్నారు.
आज पूरी दुनिया में योग करने वालों की संख्या निरंतर बढ़ रही है। योग के प्रति आकर्षण भी बढ़ रहा है। योग की उपयोगिता के संबंध में भी जन सामान्य कन्विंस हो रहा है। विश्व के बड़े बड़े इंस्टीट्यूशंस और यूनिवर्सिटीज में योग पर रिसर्च हो रहे हैं, रिसर्च पेपर पब्लिश हो रहे हैं। साथियों, बीते दस वर्षों में योग का ये जो विस्तार हुआ है, उससे योग से जुड़ी धारणाएं बदली हैं।
పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు B L Verma, H D Kumaraswamy, Kiren Rijiju, Rajnath Singh, Ashwini Vaishnaw, Gajendra Singh Shekhawat, Jaishankar తదితరులు యోగాసనాలు వేశారు. రాజస్థాన్లో సీఎం భజన్లాల్ శర్మతో పాటు మంత్రులు యోగా చేశారు. గుజరాత్లోని నాడాబెట్లో సీఎం భూపేంద్ర పటేల్ బీఎస్ఎఫ్ జవాన్లతో కలిసి యోగాసనాలు వేశారు. హిసార్లో హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని, లక్నవూలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, మహారాష్ట్రలో సీఎం ఏక్నాథ్ షిండే యోగా దినోత్సవంలో పాల్గొన్నారు. ఉత్తరాఖండ్ పార్వతీ సరోవర్లో సీఎం పుష్కర్ సింగ్ ధామి స్థానికులు, పర్యాటకులతో యోగా చేశారు. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో యోగా గురు రామ్దేవ్ బాబా, ఆచార్య బాలకృష్ణతో కలిసి యోగాసనాలు వేశారు.